Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం తెలియజేస్తూ, మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా తప్పకుండా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా మన యొక్క వీడియోస్ చాలామందికి మన యొక్క మెసేజ్ చేయాల్సిన అవసరం ఉంది. చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియోస్ యూజ్ అవుతాయి కాబట్టి తప్పకుండా చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు ఈ వీడియో షేర్ చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదులో ఎవరైతే ఇంజనీరింగ్లో చేరాలనుకుంటున్న అభ్యర్థులు ఎవరైనా ఉంటే K R personal guidance mentorship groups ప్రారంభం కావడం జరిగింది. దీంట్లో చేరిన వారికి ఫేస్ టు ఫేస్ కౌన్సిలింగ్ ఉంటుంది. ప్రతిరోజు జేఈ, ఎంసెట్, ఇతర ప్రైవేట్ యూనివర్సిటీ ఎంట్రన్స్ల పరీక్షల యొక్క డీటెయిల్స్ ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ప్రతిరోజు ఒక వీడియో రూపంలో నిరంతరం కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ ద్వారా, ప్రత్యేకంగా మెంటర్షిప్ గ్రూపు, వాట్సాప్ గ్రూపు వేరే ఉంటాయి. వాటి ద్వారా మీకు వెంట వెంటనే అప్డేట్స్ అందించడం జరుగుతుంది. మరి ప్రతి వివరాలు మీకు క్షణాల్లో మీకు డౌట్స్ కూడా క్లారిఫై చేయబడతాయి, ఇటు వాట్సాప్ గ్రూప్ ద్వారా కూడా తెలియజేయబడతాయి. కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నేను నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ ద్వారా కన్సల్ట్ చేసి దాని యొక్క డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మరి ఈరోజు సెప్టెంబర్ ఫస్ట్ దాదాపు జేఈ ప్లస్ మిగతా ఎంట్రన్స్ సంబంధించిన రెండు వేల ఇరవై ఐదులో ఎవరైతే రాయబోతున్నారో ఆ విద్యార్థులకు, అంటే ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ రెండు వేల ఇరవై ఐదులో ప్రధానమైన కొన్ని పోటీ పరీక్షలు రాయబోతున్నారు. దాంట్లో అత్యంత ముఖ్యమైన పరీక్ష జేఈ ఎంట్రన్స్. మరి ఈ జేఈ ఎంట్రన్స్ను ఇది మెయిన్స్ అండ్ అడ్వాన్స్ రెండు రకాలుగా ఈ పరీక్ష ఉంటుంది. జేఈ మెయిన్స్ అడ్వాన్స్ ఎవరైతే విద్యార్థులు పరీక్షల్లో ర్యాంకు సాధించగలుగుతారో వారికి మాత్రమే అటు ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ IT, జిఎఫ్టిఐలో సీట్లు పొందడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా జేఈ అడ్వాన్స్లో దాదాపు మెయిన్స్ నుంచి రెండు లక్షల యాభై వేల మంది మాత్రమే అడ్వాన్స్కి ఎంపిక చేయడం జరుగుతుంది. మరి జేఈ అడ్వాన్స్లో మంచి ర్యాంక్ పొందిన వారికి మాత్రమే ఐఐటీస్ అలాట్ చేయబడతాయి. మరి వీటన్నిటికీ ముఖ్యంగా జేఈ మెయిన్స్ ముందుగా మీరు క్వాలిఫై కావాల్సిన అవసరం ఉంది. మరి దాదాపు జేఈ మెయిన్స్ అనేది టూ సెషన్స్లో మీకు నిర్వహించబడుతుంది. అది డిసెంబర్ చివరి వారం లేదా జనవరి మొదటి వారంలో సెషన్ వన్ నిర్వహించబడుతుంది. మరియు ఏప్రిల్ మొదటి వారంలో సెషన్ టూ నిర్వహించబడుతుంది. సెషన్ వన్ మరియు సెషన్ టూలో మీరు ఏ ఏ సెషన్లో అయితే మెరుగైన స్కోర్ సాధించగలుగుతారో దాన్నే జేఈ వారు పరిగణలోకి తీసుకొని మీకు ర్యాంక్ కేటాయించబడుతుంది. మరి సెషన్ వన్కి సంబంధించి J E E mains notification maybe October చివరి వారంలో కానీ లేదా నవంబర్ మొదటి వారంలో కానీ J E E mains session one notification విడుదలయ్యే అవకాశం ఉంది. మరి ఆల్రెడీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు అటు కార్పొరేట్ కాలేజీలు జూలై వరకే కంప్లీట్గా సిలబస్ అంతా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసేసి పూర్తిగా వారు గత వన్ టూ ఇయర్స్గా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కంప్లీట్గా జేఈ మెయిన్స్ పైనే దృష్టి కేంద్రీకరిస్తున్నారు. మరి జేఈ మెయిన్స్ అనేది లేదా అడ్వాన్స్ అనేది ప్రపంచంలోనే అత్యంత కఠినమైన పరీక్షగా పేరుంది. మరి దీంట్లో సీట్ సాధించి దీంట్లో మంచి పర్సంటేజ్ సాధించి ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ ఐటీలో సీట్ సాధించాలనే ప్రతి ఎంపీసీ స్టూడెంట్ కానీ పేరెంట్ కానీ కోరుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ అవకాశం మీ ముందుకు వచ్చింది. మరి సెషన్ వన్లోనే మీరు మెరుగైన పర్సంటేజ్ అంటే కనీసం నైంటీ నైన్ పర్సెంటేజ్ ఎబో మీరు సెషన్ వన్లోనే సాధించితే మీకు టెన్షన్ ఫ్రీగా ఉంటుంది. మీకు అడ్వాన్స్ చదువుకోవడానికి కూడా మీకు అవకాశం ఎక్కువ ఉంటుంది. తద్వారా ఐఐటీలలో సీట్ సంపాదించవచ్చు. మరి ఆల్రెడీ మీరు ఫస్ట్ ఇయర్ నుంచే చదువుతున్నారు. ఇప్పుడు second year almost syllabus complete చేసుకుని పూర్తిగా సెప్టెంబర్ ఒకటి నుంచి ఆల్రెడీ మీరు జేఈ మెయిన్స్ పైనే శ్రద్ధ వహిస్తున్నారు. ఇప్పుడు కంప్లీట్గా మెయిన్స్ అడ్వాన్స్పై దృష్టి పెట్టండి. మరి మనకు సెషన్ వన్కి సంబంధించి మనకు జేఈ మెయిన్స్ దాదాపు హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ డేస్ సమయం ఉంది. అంటే మేబీ డిసెంబర్ సెకండ్ వీక్లో, థర్డ్ వీక్ లేదా ఫోర్ లాస్ట్ వీక్లో అయితే హండ్రెడ్ డేస్ టైం ఉంటుంది. ఒకవేళ జనవరి ఫస్ట్ వీక్లో నిర్వహిస్తే వన్ ట్వంటీ డేస్ సమయం ఉంటుంది. దీనిలో ఫెస్టివల్ ఒక టెన్ డేస్ తీసేస్తే మ్యాక్సిమం మనకు హండ్రెడ్ డేస్ పర్ఫెక్ట్గా ఉన్నట్లు లెక్క. మరి ఈ వంద రోజులు లేదా ఈ నూట ఇరవై రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే విద్యార్థి జేఈ మెయిన్స్ రాస్తున్న ఆస్పిరెంట్ నైంటీ నైన్ పర్సెంటేజ్ టార్గెట్గా పెట్టుకొని చదవండి. నైంటీ నైన్ ఎబోనే మీరు సాధించాల్సి ఉంటుంది. మరి దీనికి ఖచ్చితంగా మేము నైంటీ నైన్ సాధిస్తే ఇప్పటి నుంచి అయినా కష్టపడితే వస్తుందంటే తప్పకుండా ఈ హండ్రెడ్ డేస్, ఈ వన్ ట్వంటీ డేస్ మీరు ఒక ప్రణాళికాబద్ధంగా చదవండి. మీరందరూ జేఈ మెయిన్స్లో ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంటేజ్ సాధిస్తారు. మరి జేఈ మెయిన్స్లో మంచి పర్సెంటేజ్ సాధించడం వల్ల మనకు సెషన్ వన్లోనే మంచి పర్సెంటేజ్ సాధించడం వల్ల పూర్తిగా కాన్ఫిడెన్స్ వస్తుంది. తర్వాత రాబోయే పరీక్షలు అన్నింటిలో కూడా మనం మెరుగైన రిజల్ట్ సాధించగలుగుతాం. మరి జేఈ మెయిన్స్లో పర్సంటేజ్ సాధించడం ద్వారా ఇటు ఎన్ఐటి, త్రిబుల్ IT, జిఎఫ్టీలో అడ్మిషన్లు ప్లస్ అడ్వాన్స్కి వెళ్ళడమే కాకుండా దాదాపు చాలా డీమ్డ్ ప్రైవేట్ యూనివర్సిటీలు కూడా జేఈ మెయిన్స్ పర్సంటేజ్తో మనకు అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి అవే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోని టాప్ ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా బి కేటగిరీ ద్వారా జేఈ పర్సంటేజ్తో మీకు ఎంసెట్ ర్యాంక్తో సంబంధం లేకుండా సీట్లు రావడం జరుగుతుంది. అంటే జేఈ మెయిన్స్కు విరివిగా అవకాశాలు ఉంటాయి. జేఈ మెయిన్స్లో కనుక మీరు మంచి పర్సంటేజ్ సాధిస్తే మీకు తప్పకుండా మెరుగైన అవకాశాలు ఉంటాయి. కాబట్టి పూర్తిగా JEE మెయిన్స్పై దృష్టి పెట్టండి. ముందుగా మీపై మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు JEE మెయిన్స్ అంటే చాలా కఠినమంట, మనకు వస్తుందా రాదా అనే విషయాన్ని ముందుగా భయాన్ని మీరు తీసి పక్కన పెట్టి పూర్తి కాన్ఫిడెన్స్తో చదవండి. ఎందుకంటే గత సంవత్సరం కూడా ఇదే రీతిలో చాలామంది విద్యార్థులు భయపడ్డ వారికి మన KR గైడెన్స్ ఎంతో మనోధైర్యం కల్పించింది. మరి వారందరూ ఈసారి ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్, ఐఐటీల్లో జాయిన్ అయి ఉన్నారు. వారికి కంప్లీట్గా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మాత్రం కల్పింప కల్పించ కల్పించడంలో KR గైడెన్స్ ప్రయత్నం ఆ దిశగా పర్సనల్గా విద్యార్థులతో, పేరెంట్స్తో మాట్లాడి వారికి ఒక ధైర్యం, మనోధైర్యం కల్పించబడింది. మరి మీరు కూడా తప్పకుండా సాధిస్తారు. ఫస్ట్ మీ శక్తిని మీరు నమ్ముకోండి, దానికి తగినట్లు ఒక ప్రణాళికాబద్ధంగా హార్డ్ వర్క్ చేయండి. గుడ్డిగా చదివితే సరిపోదు. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడింటిపై కంప్లీట్గా ఒక టైం టేబుల్ వేసుకొని దృష్టి పెట్టండి. ఖచ్చితంగా మీరు సెషన్ వన్లోనే విజయం సాధిస్తారు. అసలు సెషన్ టూ అనేది లేదనుకోండి, ఎందుకంటే ఇది కాకపోతే ఇంకో అవకాశం ఉంది కదా అని మనకు ఇప్పుడే అనుకుంటే కొంచెం నెగ్లిజెన్స్ అవుతుంది. అసలు సెషన్ టూనే లేదు, JEE మెయిన్స్ ఓన్లీ సెషన్ వనే ఉందనుకొని మీరు చదవండి. తప్పకుండా మీరు నైంటీ నైన్ పర్సెంటేజ్ సాధిస్తారు. మరి మీ యొక్క కాలేజీలో పెడుతున్న గ్రాండ్ టెస్ట్లు కూడా ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. వీక్లీ టెస్టులు ఉంటాయి. దాంట్లో ఏదో కొంత మార్కులు తక్కువ వచ్చినంత మాత్రాన అటు పేరెంట్స్ కానీ ఇటు స్టూడెంట్స్ కానీ డిసప్పాయింట్ అవ్వద్దు. ఎందుకంటే పేరెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులను వీక్లీ టెస్టులు జేఈకి సంబంధించిన మార్క్స్ను ఎంక్వైరీ చేసి ఇతర విద్యార్థులతో దయచేసి పోల్చవద్దని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల విద్యార్థిలో కొంత ఆత్మన్యూనతా భావం ఏర్పడుతుంది. విద్యార్థిలో కొంత ఏంటంటే వేరే వాళ్ళతో పోల్చినప్పుడు విద్యార్థి కొంత నిరాశకు లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇతరులతో పోల్చండి పోల్చకండి. ఎవరి స్టామినా, ఎవరి ఐక్యూ తీరుగా వారు చదువుతారు. ఖచ్చితంగా పిల్లలు కష్టపడతారు కాబట్టి సీట్లు వస్తాయి. ఈ సంవత్సరం చాలామంది మీరు చూశారు, ఆల్మోస్ట్ దాదాపు four to five hundred members total overall K R groups నుంచి ఐఐటీలో కానీ, ఎన్ఐటీలో కానీ, త్రిబుల్ ఐటీలో కానీ, జిఎఫ్టీలో కానీ సీట్లు సంపాదించగలిగారు. మరి ఈ KR గైడెన్స్ గ్రూప్స్లో ఉన్న ప్రతి అభ్యర్థికి, ప్రతి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి తప్పకుండా JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్లో సక్సెస్ కావాలనేది మన యొక్క ఏకైక లక్ష్యం. కాబట్టి మీరు ఆ దిశగా మీ యొక్క కాలేజీ మెటీరియల్ కానీ, ఇత మిగతా ఎన్సీఈఆర్టీ బుక్స్ రెఫర్ చేయడం కానీ, ఏవైతే మీకు మెటీరియల్ ఉందో దాన్ని క్షుణ్ణంగా ఒక ఇంపార్టెంట్ చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి టైం ఇచ్చి ఒక షెడ్యూల్లోగా మీరు దీన్ని కంప్లీట్ చేసుకోవాలి ప్రిపరేషన్. కాబట్టి ఆ దిశగా ప్రణాళికాబద్ధంగా ప్రయత్నం చేస్తే తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. ఎందుకంటే ఇది గత రెండు సంవత్సరాలుగా చాలామంది విద్యార్థులు కొంత మాకు వస్తుందా రాదనే డౌట్ ఉన్న ఎంతోమంది విద్యార్థులు కూడా వాళ్ళు రిజల్ట్ తెచ్చి మంచి సీట్లు సాధించగలిగారు. మనకు కావాల్సిందల్లా సెల్ఫ్ కాన్ఫిడెన్సే ప్రధానమైంది. దాన్ని పెంచుకోండి. తప్పకుండా దానికి తగినట్టుగా మీరు హార్డ్ వర్క్ చేస్తే సీట్ సంపాదించడం ఖాయమవుతుంది. ప్రతిరోజు కేఆర్ గైడెన్స్ ద్వారా మీకు వీడియోస్ రూపంలో ఈరోజు నుండి జేఈ మెయిన్స్పై విపరీతమైన వీడియోస్ దాదాపు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేయడానికి వీడియోస్ వస్తాయి. అటు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్లానింగ్ ఎలా ఉండాలి, మరి ఏ ఏ బుక్స్ ప్రిపేర్ అయితే బాగుంటుంది, ఇలాంటివన్నీ మీరు మీకు కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో, పర్సనల్ గ్రూప్స్లో షేర్ చేయబడతాయి. కేఆర్ పర్సనల్ గ్రూప్స్లో కూడా లైవ్ టు లైవ్ ఇంటరాక్షన్ స్టూడెంట్స్తో మరియు పేరెంట్స్తో ఉంటుంది. మీరు తప్పకుండా ఆ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది. మొత్తం మీద కేఆర్ గైడెన్స్ ఏదో గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత మీరు ఆ గ్రూపు ఈ యొక్క నైన్ మంత్స్ అంటే కంప్లీట్గా ఈ సంవత్సరం సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ ఫాలో అయినట్లయితే తప్పకుండా మీ పిల్లలకి ఒక టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీటు అందించే బాధ్యత కేఆర్ గైడెన్స్ తీసుకుంటుంది, ఆ దిశగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని పేరెంట్స్ని కోరుతూ ఈరోజు నుంచి సంపూర్ణంగా పూర్తిగా inter second year M P C students ముందుగా మీ యొక్క టార్గెట్ ఓన్లీ జేఈ అనుకోండి. జేఈపై దృష్టి పెట్టి మీరు కష్టపడి చదవగలిగితే ఏదైనా సాధిస్తారు. ఎంసెట్ కూడా మీరు జేఈ పర్ఫెక్ట్గా చదివితే ఎంసెట్ లాంటి ఈజీ ఎగ్జామ్స్ ఈజీగా మీరు గెటాన్ అయిపోతారు. ఫస్ట్ అయితే మీ దృష్టి అంతా ఓన్లీ జేఈ మెయిన్స్ సెషన్ వన్పై దృష్టి పెట్టండి ఇప్పుడు. కాబట్టి ఈరోజు నుంచి ఇంకా వచ్చే హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ డేస్ ఖచ్చితంగా మంచిగా చదివి ప్రతి K R engineering aspirant ninety nine above percentage సాధించాలని, ఆ దిశగా పేరెంట్స్ యొక్క కోఆపరేషన్ కూడా విద్యార్థులకు ఎప్పటికప్పుడు అందించాలని, పేరెంట్స్ ఎప్పుడూ విద్యార్థులను ఎంకరేజ్ చేయాలని కోరుతూ ముగించడం జరుగుతుంది. ధన్యవాదాలు. Thank you.